కుట్టి అయితే జ్యోతమ్మ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటుంది. ఏంది జ్యోతమ్మ ఇది, ఇలాంటి దానికి నువ్వెందుకు ఒప్పుకున్నావు? అయినా నువ్వు జైలుకు వెళ్తే బాధపడతావని నాకు తెలుసు. నువ్వు బాధపడతావా బాధపడవా చెప్పు జ్యోతమ్మ అని చెప్పి కుట్టి జ్యోతిని అడుగుతూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే బాధపడతాను కుట్టి అని చెప్పి అంటుంది. మరి అలాంటప్పుడు నువ్వెందుకు జ్యోతమ్మ జైలుకు వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటుంది. అదంతా నా కర్మ, ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది కుట్టి, నువ్వేమి బాధపడకు అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు జ్యోతమ్మ, నువ్వు జైలుకు వెళ్తే నువ్వెంత బాధపడతావో అంతకు మించి నేను బాధపడతాను జ్యోతమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని జ్యోతి అయితే మనం ఏమీ చేయలేము, నువ్వేం బాధపడకు కుట్టి అని చెప్పి జ్యోతి అంటూ ఉంటుంది. అది విని కుట్టి తన మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, జ్యోతమ్మ జైలుకు వెళ్తే నేను అస్సలు తట్టుకోలేను, ఉండలేను, ఎలాగైనా సరే జీవనాన్ని ఈ పెళ్ళికి ఒప్పించాలి, ఈ పెళ్ళికి ఒప్పించి ఆ జ్యోతమ్మని నేను కాపాడుకుంటాను. జ్యోతమ్మ మాత్రం జైలుకు వెళ్తే నేను తట్టుకోలేను, నేను తట్టుకోలే నేను తట్టుకోలేను, మా అమ్మ కూడా తట్టుకోలేదు. ఎలాగైనా సరే జ్యోతమ్మ జైలుకు వెళ్లకుండా జీవనాన్ని పెళ్ళికి ఒప్పించి జీవనకి అలాగే ఆదిత్య గారికి పెళ్లి జరిగేలా చేస్తాను అని చెప్పి కుట్టి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel. Thank you.